సరే, బయట తిరుగుతున్నాను కాబట్టి నాకైతే అంత తగ్గినట్టయితే ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు మీరే అవును.
సమ్మర్ రేట్స్ ఇస్తున్నారు సార్.
ఓకే
ఈరోజు 1,25,000కు కూడా ఇచ్చిన, 1,30,000కు ఇచ్చిన, 1,33,000కు కూడా ఇచ్చిన. ఈరోజు రాత్రి కూడా వస్తున్నాయి.
ఓకే.
ఒక 10 యానిమల్స్ వస్తాయి. యూపీ బర్రెలు, బీహార్ బర్రెలు అమ్ముతున్నారు hyderabad లో. ఇక్కడ నుంచి బయటికి తీసుకుపోయిన తర్వాత ఓన్లీ హెల్ప్ చేస్తాం, గైడ్ చేస్తాం, కానీ బర్రె రిటర్న్ తీసుకోం. ఒక్క లోడ్లోనే ఇట్లానే చేసి చేసి సంపాదిస్తారు. కూడా పెద్ద స్కీమ్ నడుస్తాయి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. murra బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని చెప్పారు. వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే ఒకసారి అయితే మజర్ భాయ్ ఉన్నాడు. మజర్ భాయ్ అయితే ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్ భాయ్.
ఒక్కసారి ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని buffaloes సేల్కున్నాయి, అసలు వర్షాకాలం రేట్ ఎట్లా ఉన్నాయి సార్?
సార్ లాస్ట్ టైం కూడా చెప్పినా కదా తగ్గింది.
తగ్గింది. ఓకే,
ఒక 160 యానిమల్ 140 అయింది, 140 యానిమల్స్ 120, 135 అయింది.
135 అయింది. Okay, depends on quality.
క్వాలిటీకి ఉంటాయి. 180ది 160 అనుకో, క్వాలిటీ మీద ఒక 10-15 థౌసండ్ తగ్గింది డెఫినెట్గా.
ఓకే,
ఈరోజు కూడా ఒక బండి వచ్చింది haryana నుంచి.
Haryana నుంచి వచ్చింది.
అవును, దాంట్లోనే కూడా ఇచ్చిన, ఇప్పుడే 8 గీతలు ఇచ్చిన దాని నుంచి.
ఓకే ఓకే, అవును సార్, అవును.
ఈరోజు రాత్రి కూడా వస్తున్నాయి, ఒక 10 యానిమల్స్ వస్తాయి.
ఓకే ఓకే,
ఓకే, మళ్ళీ లోడ్స్ మధ్యలో ఉన్నాయి.
మధ్యలో ఉన్నాయి. ఓకే
బన్నీ కూడా చాలా ఫోన్ వస్తున్నాయి, జాఫరాబాద్కి చాలా ఫోన్ వస్తున్నాయి.
సార్.
కానీ ఏం ప్రాబ్లం అవుతుంది అంటే, అరే అక్కడ నుంచి వచ్చేదాకానే బుకింగ్ చేసుకుంటున్నారు.
ఓకే, Jafarabadi.
Jafarabadi కూడా బన్నీ కూడా అప్పుడే అప్పుడే బుకింగ్ చేస్తున్నారు.
ఓకే ఓకే, డైరెక్ట్.
డైరెక్ట్ అక్కడే మతలబ్ ఉంటే పంపించేస్తున్నా, లేకుంటే మళ్ళీ దిగినాక ఆ రోజు సేమ్ ఇచ్చేస్తున్నా.
Okay,
కొంచెం బన్నీకి వెయిటింగ్ ఉన్నది సార్. ఒక 6 డేస్ నుంచి బన్నీ మళ్ళీ ఇక్కడ కూడా దిగడానికి చూస్తున్నా, ఎందుకంటే మొత్తం చాలా బుకింగ్స్ ఎక్కువ ఉన్నాయి.
అవునవునవును. ఇప్పుడైతే మొత్తం ముర్రానే సేల్ అయిపోతున్నాయి సార్, సేమ్ పొజిషన్ ఉన్నాయి.
murra కూడా సేమ్ పొజిషన్ ఉన్నది నరేష్ భాయ్. జ్వరం కూడా ఉంటే రావాలి అయింది, జ్వరం ఉన్నది మొన్న నుంచి. మళ్ళీ లోడ్ దిగింది కాదు, చాలా మంది వస్తే ఉంటారు.
ఓకే, ఈరోజు మార్నింగ్ ఒక లోడ్ దిగిందా సార్?
11 బెఫెలోస్ murra దిగినాయి.
11 buffaloes దిగాయి. 11లో కూడా ఒక 4, 5, 6 అయిపోయినాయి అనుకుంటా.
లేదు సార్, 8 అయిపోయింది, 3 ఉన్నది.
8 అయిపోయినాయి. ఓకే, 3 ఉంటాయి.
అది కూడా వేరే రైతులు చూస్తున్నారు, అది పాలు చూసుకుంటే అది కూడా అయిపోతాయి.
అవునవునవునవును, అది కూడా ఓకే.
ఈరోజు నైట్లో ఏమొస్తాయి, రేపు మార్నింగ్ వచ్చేస్తే దొరుకుతాయి. మార్నింగ్ అల్లీ రావాలి, లోడ్ వచ్చినప్పుడు అల్లీ రావాలి.
ఓకే
దాదాపు ఇప్పుడైతే 70 యానిమల్స్ ఉన్నాయి నా దగ్గర అమ్మడానికి, murra, బన్నీ, జాఫరాబాదీలో కలిపి.
ఓకే,
ఇంకా కొత్త లోడ్ అయితే మళ్ళీ అవుతున్నాయి.
అవుతుంది.
డైరెక్ట్ ఎక్కువ పంపించాలి అవుతుంది సార్. మంచిర్యాల 2 లోడ్ పంపించే ఉన్నా ఒక క్లయింట్కి ముర్రాలో.
ఓకే ఓకే సార్, ఇప్పుడు బయట కూడా రేట్లు అయితే ఏం తగ్గలేదు, ఇంకా ఇట్లా సేమ్ అట్లనే ఉన్నాయి అనే ఒక
మనుషులు ఎవరైనా ట్రేడర్స్ ఉంటే వాళ్ళకి ఆశ ఎక్కువ ఉన్నది, ఎక్కువ సంపాదించేలా ఉండేది అంటే అదే రేట్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఖచ్చితంగా. నేను వాల్యూమ్లో బిజినెస్ చేస్తున్నా, 2000 మీద బిజినెస్ చేస్తున్నా, డైలీ 40-50 యానిమల్స్ ఇస్తున్నా, నాకు అది 2000 సరిపోతాయి, 1000 రూపాయలు కూడా సరిపోతాయి.
ఓకే.
అర్థమైంది కాదు? నువ్వు ఒక్క 10 యానిమల్స్ తీసుకొచ్చినావు, నీకు లాభం ఎక్కువ కావాలి, నీకు సంసారం నడవాలి అంటే నువ్వు అదే 10,000 ప్రాఫిట్ ఉంచుకుంటావు, 15,000 ఉంచుకుని ఇస్తావు.
ఓకే.
రేట్స్ అక్కడే తేడా, మార్కెటింగ్ అక్కడే తేడా.
రేట్సా? ఓకే.
ఒక లాజిక్లో బిజినెస్, ఎవరి లాజిక్ వాళ్ళకు ఉన్నది సార్. నేను ఇక్కడ దాదాపు 100, 110, 120 యానిమల్స్ ఉండాలి అంటే దాదాపు 1.5 CR దాకా ఉండాలి.
అవును
అంత ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయాలి అంటే కుదరదు.
అవును.
ఒక చిన్న ట్రేడర్స్ ఉంటే వాడు ఒక లోడ్ తీసుకొని అమ్మేసి బతకాలి అని చూస్తాడు. సో లాభం ఎక్కువ చూస్తాడు. అర్థమైంది?
అవును అవును.
అదే ప్రాబ్లం.
ఓకే,
నిజం చెప్పాలి అంటే అదే ప్రాబ్లం.
అదే ప్రాబ్లం. కాకపోతే రేట్లు అయితే ఒక 5-10 వేలు అయితే తగ్గినాయి, డెఫినెట్లీ తగ్గినాయి.
డెఫినెట్గా తగ్గింది.
ఓకే, లాస్ట్.
తగ్గినాయి అని నేను నాకు కూడా మీరు 1 month 1 before చూస్తే 1,50,000 కింద ఏదీ లేదు.
అవును. ఓకే,
ఈరోజు 1,25,000కు కూడా ఇచ్చిన, 1,30,000కు ఇచ్చిన, 1,33,000కు కూడా ఇచ్చిన.
starting price 1,25,000.
1,25,000 sir. అది 1-2 బెఫెలోస్ ఉంటాయి.
ఓకే, 1-2 buffaloes ఉంటాయి,
మ్యాక్సిమం 130 నుంచి మీకు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. ఓకే, 1,25,000 అయితే
దాదాపు 140, 145 దాకా ఫినిష్ అయిపోతాయి.
ఓకే చూసుకోవచ్చు.
ఇంకా మంచి క్వాలిటీ అంటే 155, 160, అది కూడా 1-2 యానిమల్సే
ఓకే సార్, ఇప్పుడు 1,25,000 ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది సార్ అందాదా ఇప్పుడు
సార్. పూటకు 6-7 లీటర్ ఇస్తాయి, తినడానికి ఉంటాయి.
ఇస్తాయి?
కొన్ని రైతులు తక్కువలో ఇస్తే అదే అడ్వాంటేజ్ మనం ఇక్కడ ఇస్తున్నాం కాదు.
అవును. ఓకే,
నేను ఏం కొంటున్నా దాని ప్రకారమే నేను ఇస్తున్నా సార్. అది పాలు ఎక్కువ ఇస్తే కూడా నాకు ఎక్కువ ఆశ లేదు, అది రేటుకు అడ్వాంటేజ్ దొరకాలి.
లేదు. ఓకే
అది
ఓకే, చూసుకోవచ్చు. 1,25,000 కూడా ఒక 4-5 బఫెలోసే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. 1,30,000 పైన అయితే ఎక్కువగా ఉన్నాయి, 1,40,000 పైన కూడా ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. గేదె మీద 5-10 వేలు అయితే పక్కా తగ్గినాయి కూడా చెప్తున్నారు. బయట అయితే మన సరే బయట తిరుగుతున్నాం కాబట్టి నాకైతే అంత తగ్గినట్టయితే ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు మీరే.
సమ్మర్ రేట్స్ ఇస్తున్నారు సార్ ఇక్కడ.
అవును
సార్ నాకు ఎవరి గురించి చెప్పడానికి అవసరమే లేదు, నేను చెప్పాను సార్.
అవును
ఈయన ఇది, ఆయన అది, ఆయన అది, కానీ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి నేను ఆ మాట ఆ టాపికే చెప్తాను నేను.
అవును.
నాకు ఎవరితో కాంపిటీషన్ లేదు, నేను కాంపిటీషన్ చేయడానికి కూసలేదు. నా కస్టమర్స్ నాకే బేస్ ఉన్నది సార్. దాదాపుకు నాకు dairy farmers రైతులు డెఫినెట్గా నియర్లీ అబౌట్ 70,000 రైతులు నాకు కనెక్టెడ్ ఉన్నాడు ఈరోజు చెప్తున్నా నేను.
ఓకే, 17,000.
అర్థమైంది కాదు?
ఓకే
వాడుకు ఇవ్వాలి అంటే నా జీతం కూడా సరిపోదు. అర్థమైంది కాదు?
ఓకే.
కానీ నేను మార్కెటింగ్ ఎందుకు చేస్తా అంటే అందరికీ అవగాహన ఉండాలి. బర్రెలు వస్తున్నాయి, ఏ రేటు ఉన్నది, ఏ రేట్లో దొరుకుతున్నాయి, ఎంత ఇస్తున్నాం. మేము ప్రతి టైం వస్తే కూడా మీరు కూడా చూస్తారు, ఇక్కడ నుంచి 10, 15, 20 యానిమల్స్ డైలీ మీ ముందుగానే వెళ్తూ ఉంటాయి.
అవును,
కొన్ని రైతులు ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి రెడీ ఉంటారు, కొన్ని సిగ్గుపడతారు, కొన్ని వద్దు వద్దు నాకు పబ్లిసిటీ కావద్దు అంటారు.
కొంతమంది సిగ్గుపడుతుంటారు. అవును అవును
కానీ రైతు ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోమంటా అంటే వాళ్ళకు రైతులకు తెలవాలి బర్రెలు ఎంతరో తీసుకుంటున్నాడు మనుషులు, ఏమున్నది ఏం లేదు.
అవును అవును
ఎందుకు పిలవాలి అంటే మేము 100 లక్ష రూపాయలు కూడా బర్రె ఉన్నది అంటే 1000 మంది వచ్చేస్తారు. కానీ అది పని కాదు, అది టైం వేస్ట్.
అవును అవును.
డెఫినెట్గా ఈ టైం ఉన్నది కొనండి, బాగా టైం ఉన్నది కొనడానికి కూడా. నేను చెప్పలేం సార్, నేను నిజం చెప్తున్నాను, నేను చెప్పలేం, అర్థమైంది కాదు.
సార్.
ఇప్పుడు లోన్స్ ఎక్కువ నాకు వాళ్ళకు వేయడానికి ఎక్కువ ఉన్నది. చాలా మందికి లోన్స్ చాలా అప్రూవల్స్ నా దగ్గర అయ్యే ఉన్నది. మొత్తం వాళ్ళకు వేయడానికి నాకు టైం ఇప్పుడు సరిపోతలేదు. ఈ సంవత్సరం నాకు తెలియదు.
ఓకే, ఎక్కువ మంది బ్యాంక్ లోన్ వాళ్ళే వస్తున్నారు.
ఎక్కువ ఉన్నారు, ఎక్కువ అంటే ఎక్కువ ఉన్నారు.
ఓకే, ఓహో, ఓకే
చాలా మందికి అప్రూవల్స్ నా దగ్గర నేను 2 months 3 months నుంచి ఏమేమి చేస్తే ఉన్న కొటేషన్స్ మొత్తంకి అప్రూవల్ అయి ఉన్నది.
ఓకే, అప్పుడు కొటేషన్లు ఇచ్చినవన్నీ ఇప్పుడు అప్రూవ్ చేసేస్తారు.
మొత్తం అప్రూవల్స్, మొత్తం ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది, అందరికి ఇవ్వాలి ఉన్నది.
ఓకే
సో టాప్ సీక్రెట్స్ ఎక్కువ ఉన్నది. దాదాపు ఈ టైం అయితే నేను ఒక నెలలో 6,000 మోర్ దెన్ 6,000 యానిమల్స్ అయితే ఇవ్వాలి ఉన్నది.
ఓకే, ఒక నెలలో 6000 యానిమల్స్.
6,000 యానిమల్స్ ఇవ్వాలి ఉన్నది.
ఓకే సార్, haryana లో అన్నగారు బఫెలోస్ ఉన్నాయంటారా ఇంకా?
haryana గుజరాత్ నుంచి నాకు పర్వాలేదు సార్, నేను ఇట్లాంటి చాలా స్కీమ్ చేసి ముందుగా ఇచ్చే ఉన్నాను.
మీరు ఓకే ఓకే ఓకే, ఆల్రెడీ మీరు వెళ్ళి అక్కడ చూసి.
అర్థమైంది కాదు. అక్కడ కూడా చాలా మంచిగా ఇంతజాం చేస్తా నేను.
Okay
300 మంచి కూడా అప్పుడు రైతులు వస్తే ఫుడ్ కూడా కుకింగ్ కూడా అక్కడ నడుస్తుంది, పర్చేసింగ్ కూడా నడుస్తుంది, డాక్టర్స్ ట్యాగ్ కూడా నడుస్తుంది, ట్యాగింగ్ కూడా నడుస్తుంది అంతా. ఓహో, ఈ టైం వీడియో చేస్తాం. అట్లాంటివి ఉంటే రైతులతో ఈరోజు లైవ్ చేయండి మీరు ఇప్పుడు.
okay okay, sure sir, definitely definitely sir.
అర్థమైంది కాదు Sir. రంగం మంచిగా ఉన్నది, సరిగా చేసుకుంటేనే. ప్రతి ఇంటిలో లాభం రావాలి అంటే సరిగా వేలో వెళ్ళాలి. సరిగా వేలో వెళ్ళి సరిగా చేసుకుంటే డెఫినెట్గా ఇది దీంట్లో లాభమే లాభం ఉన్నది. సరిగా చేయలేకుంటే డిసిషన్స్ రాంగ్ తీసుకున్నా అనుకో, చాలామంది ఉన్నారు సార్. murra గరు అని కూడా యూపీ బర్రెలు, బీహార్ బర్రెలు అమ్ముతున్నారు hyderabad లో.
ఓకే,
అది అవగాహన లేకుంటే మనుషులు వెళ్ళినాక అదే చీటింగ్ అవుతుంది. ఇప్పుడు కూడా బండి వస్తే చూడు సార్, haryana నుంచి వచ్చాను, నాకు ఎవరు చెప్పలేరు.
అవును అవును సార్, అవునవును. ఎవ్రీ టైం కూడా నేను చూస్తూనే ఉంటా కదా.
చీటింగ్ చేసి నా దగ్గర పని లేదు సార్, దొంగ పని మన దగ్గర లేదు.
అవును,
స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తాం, నచ్చితే తీసుకోవాలి, లేకుంటే లేదు చెప్తాం.
లేదు.
రూమ్ ఇచ్చినాం, ఇక్కడ 2 ఫోటోస్ పుచ్చుకోవచ్చు, 3 పూటలు 4 పూటలు చూసుకో. ఇక్కడ నుంచి బయటికి తీసుకుపోయిన తర్వాత ఓన్లీ హెల్ప్ చేస్తాం, గైడ్ చేస్తాం, కానీ బర్రె రిటర్న్ తీసుకోం.
ఓకే, అవును.
అర్థమైంది కాదు. అది కూడా పెద్ద స్కీమ్ ఉన్నది, ఒక ఇంటర్వ్యూ చేస్తాం.
Okay sir, okay
return తీసుకొని 10,000 దాంట్లోని తక్కువ చేయాలి, మళ్ళీ వేరే బర్రె ఇస్తే 10,000 దాని మీద ఎక్కువ చేయాలి. ఆ స్కీమ్ ఎక్కువ ఉన్నది.
ఓకే, మళ్ళీ రిటర్న్ తీసుకునేటప్పుడు కూడా ఇట్లా 10,000 వేరే.
నువ్వు నా దగ్గర బర్రెలు తీసుకోపోయినావు, నాకు చెప్తావు బై మజర్ బై ఏమైనా డిక్రీస్ 10,000 డిక్రీస్ చేసి రిటర్న్ తీసుకోమంటావు.
అవును. ఓకే
అర్థమైంది కాదు. సో అది ఏమైతే అంటే అది తీసుకొచ్చినాక 10,000 నాకు ప్రాఫిటే అనుకో.
ఓకే,
వేరే బర్రె ఇచ్చినప్పుడు 10,000 దాని మీద ఎక్కువ తీసుకుంటా, 20,000 అది అయిపోయింది.
ఓకే, సరిపోతుంది. అవును, అయిపోయింది.
మళ్ళీ వేరే బర్రె నా అది 10,000కి వేరే అమ్ముతా.
ఓకే ఓకే
అది ఒక్క లోడ్లోనే ఇట్లానే చేసి చేసి సంపాదిస్తారు.
ఓకే ఓకే అట్లా కూడా ఒక స్కీమ్ అది సపరేట్, అది కూడా చూసుకోవాలి మన రైతులు.
అర్థమైంది కాదు? అది పెద్ద స్కీమ్, అది కూడా పెద్ద స్కీమ్ నడుస్తాయి.
ఓకే ఓకే ఓకే
అర్థమైంది కాదు? అందుకోసం ఇక్కడ ఉన్నది రాబోయ్ కూర్చొని బాగా తిను, మంచిగా తిని చూసుకొని తీసుకోపో, ఎక్కువ టెన్షన్ ఉండదు.
అవును.
ఈ రంగంలో చాలా ఉన్నది సార్. ఒక రైతుతోని ఎంత కష్టంతో ఆ డబ్బులు తీసుకొచ్చి సంపాదిస్తాడు, అది ఆలోచించే డెఫినెట్గా నీకు బరకత్ దేవుడే ఇస్తాడు.
అవును.
నీ పని కూడా నడుస్తాయి. నీకు మంచి అరే భయ్ ఈడుగు ఇస్తున్నా ఈ మంచి మంచిగా కావాలి అంటే డెఫినెట్గా దేవుడు నీకు కూడా హెల్ప్ చేస్తాడు, ఆ రైతులు కూడా హెల్ప్ చేస్తాడు. నెగటివ్ పాయింట్ 0% సార్ నాది. నువ్వు ఎంత సంవత్సరం నుంచి చేస్తున్నావు, ఏమైనా నెగటివ్ పాయింట్స్ అనేది లేదు. ఒక్కటి ఇది దల్లారిది పని చాలా ఎలిగొట్టినాం, చాలా ఇది అంగాడి కూడా వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఇంత ఫెసిలిటీస్ ఇచ్చి మనం బిజినెస్ చేస్తున్నామంటే వాళ్ళకు మొత్తం బిజినెస్ దెబ్బతిల్లింది. వాడే ఒక కమెంట్ వేస్తేనే ఉండవచ్చు, కానీ వేరే ఉండదు. అర్థమైంది కాదు?
అవును
బర్రా అయితే చూడండి సార్, ఇప్పుడైతే ఉన్నది
అవును, గేదెలు అయితే చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము సార్. ఈరోజు 11 దిగినాయి కూడా వాటి milk కెపాసిటీ ఎంత ఉంటుంది మనకి అందాదా?
14 లీటర్స్ అయితే మినిమం ఉండాలి Sir.
14 litres minimum. Okay
maximum అయితే 16-17 దాకా వెళ్తాయి.
ఓకే సార్, ఇక్కడ రైతులు ఉండి చూసుకుంటున్నారు సార్, లేకపోతే మీ నమ్మకంతోనే తీసుకెళ్తున్నారు?
ఓకే,
ఒక పూట చూసుకొని ఇయ్యరు మీరు పక్కా?
నేను నమ్మకంతో ఇయ్యను నరేష్ భాయ్. నమ్మకం, నా నమ్మకం లేదు, ఆయన నమ్మకం లేదు, నా మనుషుల నమ్మకం లేదు. నువ్వు రావాలి, పాలు చూసుకోవాలి, తీసుకుని వెళ్ళాలి.
ఓకే.
నమ్మకంతో ఏం పని ఉన్నది సార్? ఈ నమ్మకంతో ఏం పని లేదు. ఇంత బర్రెలు ఉన్నది, నువ్వు ఒక రోజు ఇచ్చి నువ్వు ఉండి చూసుకొని పాలు చూసుకొని తీసుకుని వెళ్ళండి కాదు. ఫెసిలిటీస్ ఉన్న తర్వాత చూసుకోండి, లేకుంటే అనుభవం ఉంటే డైరెక్ట్ తీసుకోలేని వెళ్ళండి సార్. నా ఎక్స్పీరియన్స్ 28 years experience. నేను బర్రె తీసుకున్నా అంటే 100% పాలు ఇచ్చేది గీదలే ఉంటాయి అది.
అవును.
మీరు చూసుకున్నాలే అని నేను కూడా చెప్తా అంటే చూసుకుంటే బాగా సార్. చూసుకుంటే నీకు కూడా నమ్మకం ఉంటాయి, ఒక బ్రెయిన్లో ఉంటాయి కాదు.
అవును
మజర్ భాయ్ దగ్గర ఇంత పాలు చూసాను, నేను ఏం తినిపిస్తున్నా సార్? నా దగ్గర పచ్చి మేత లేదు, అది జొన్న సొప్ప కొట్టి ఉంటాయి, అది దానాలు ఉంటాయి, అంతే తినిపించి నీకు పాలు చూపిస్తున్నా.
అవును.
నీ దగ్గర వెళ్ళిన తర్వాత నువ్వు కొంచెం పచ్చి మేత కూడా ఇస్తావు, నీకు ఇంకా పాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉన్నది. నువ్వు దానాలు సరిగా వేయలేకుంటే ఫెయిల్ అవుతావు. ప్రతి టైం మనం చెప్తున్నాం 200 రూపీస్ నువ్వు దానాకు తినిపిస్తే నీకు చేత అయితేనే తీసుకోపోండి బ్రీడ్, లేకుంటే వేస్ట్.
అవును
నువ్వు దానా తినిపించలేకుంటే అది తీసుకోపోవడానికి వేస్టే కాదు.
అవును.
సరే నరేష్ భాయ్, ఇంకా Okay, thank you.
ఓకే సార్, మాట్లాడండి. Okay, thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.